పెద్దపల్లి జిల్లా మంథని ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని మంత్రి sridhar babu ప్రారంభించారు. మంథనిలో 14 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణతో కలిసి శంకుస్థాపన చేశారు. మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల అభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేస్తుందని sridhar babu తెలిపారు.
ఈ మహిళా సోదరి వాళ్ళు వారిని ఇంకా పెద్ద ఎత్తున ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన పైన ఉందని గత 10 సంవత్సరాల కాల హేమల ఆనాటి ప్రభుత్వం వీరి పరంగా ఎక్కడ కూడా ప్రత్యేకంగా ఏ ఆలోచన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరందరూ కూడా చూసారు, మిమ్మల్ని అందరినీ కూడా సశక్తి మహిళా గ్రూపులను ఏర్పాటు చేసింది. ఆ గ్రూపులకు ఆ రోజు 10,000 నుంచి 50,000 నుంచి 1,00,000 రూపాయలు 2 లక్షల వరకు కూడా అప్పులిచ్చి దాంతో పాటు పావులా వడ్డీ పేరిట ఈ రోజు వడ్డీ రుణాలను కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మొదలుపెట్టింది. వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చి వాళ్ళను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే 10 సంవత్సరాల కాల హేమల అదే నడుచుకుంటూ పోయినారు తప్ప కొత్తదనం తీసుకురాలేదు.